రాజకీయ పార్టీలన్నిటికీ కూడా ఇప్పుడు ముందున్నది ఏంది అంటే పార్లమెంట్ ఎలక్షన్స్. పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోగానే స్థానిక సంస్థలు, లోకల్ బాడీ ఎలక్షన్స్. ఇవి రాజకీయ పార్టీలందరి అన్నిటికీ ముందున్న టార్గెట్ ఇది. సేమ్ బీజేపీ కూడా అదే టార్గెట్. ఇంకొకటి చెప్పాలంటే బీజేపీకి పార్లమెంట్ ఎలక్షన్స్ అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ప్రాధాన్యతను కలిగి ఉన్నది పార్లమెంట్ ఎలక్షన్స్ బీజేపీ విషయంలో కంపల్సరీ. అటు కాంగ్రెస్ పార్టీ కూడా అవసరమే. ఈసారి రావాలి కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో, రాకపోతే కనుమరుగైపోతుంది, చాలా కష్టం తర్వాత సర్వైవ్ అవ్వడు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్రంగా కృషి చేస్తుంది. అట్లనే బీజేపీ థర్డ్ టైం మళ్ళీ ఎలక్ట్ కావాలి, మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేయాలి అని బీజేపీ టార్గెట్ పెట్టుకున్నది. ఎందుకంటే బీజేపీకే కొంత డిసడ్వాంటేజ్ ఉన్నది ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లలో. ఎందుకు అంటే 2 టర్ములు రూల్ చేసింది, 2 టర్మ్స్ పాలించింది కాబట్టి వ్యతిరేకత, ప్రజా వ్యతిరేకత, న్యాచురల్గా ఉండే ప్రజా వ్యతిరేకత. అందుకు ఇంకా బీజేపీ ఇంకా ఎఫర్ట్ ఎక్కువ పెట్టవలసి వస్తుంది, చాలా కష్టపడవలసి వస్తుంది. ఎందుకంటే ఈసారి గెలుచుడు ఈజీ కాదంతా. ఇది బీజేపీ పెద్దలకు కూడా తెలుసు, టఫ్ ఫైట్ ఉన్నది ఈసారి. కాబట్టి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో ఒక స్టెప్ తీసుకుపోతుంది బీజేపీ. అది ఏంటి అంటే చేరికల కమిటీని మళ్ళీ స్టార్ట్ చేయడం, మళ్ళీ పునరుద్ధరించడం చేరికల కమిటీ. ఇంతకుముందు చేరికల కమిటీకి etela rajender చైర్మన్ ఉండి, ఇది అందరికీ తెలిసిన విషయమే. చేరికల కమిటీని etela rajender లీడ్ చేసిండు. అయితే ఒక మార్పు చేయబోతోంది బీజేపీ ఈసారి. ఏంటిది ఆ మార్పు అంటే ఒక్క ఈటెల రాజేందర్కే హ్యాండ్ ఓవర్ చేస్తలేదు ఈ చేరికల కమిటీని. దానికి బండి సంజయ్ని కూడా, ఇంకొక ఫైర్ బ్రాండ్, ఇంకొక పెద్ద లీడర్, etela rajender ఎట్లా పెద్ద లీడరో bandi sanjay కూడా అంత పెద్ద లీడర్. బండి సంజయ్ని కూడా ఈ కమిటీలో పెట్టే ఆలోచనలు ఉన్నది. అంటే bandi sanjay, etela rajender ఇద్దరు కలిసి ఈ చేరికల కమిటీని లీడ్ చేస్తారు తెలంగాణ రాష్ట్రంలో. ఈ వ్యూహంతో ఉన్నది బీజేపీ. అయితే జనరల్గా తెలంగాణ మొత్తం తెలిసిన విషయం ఏంటంటే etela rajender మధ్యలో bandi sanjay మధ్యలో పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితులు ఉన్నాయి, కొనసాగినాయి ఇప్పటి వరకు అయితే అదే కంటిన్యూ అయింది. అయితే ఈ ఇద్దరిని కలిపి చేరికల కమిటీకి బాధ్యులను చేయడంతో ఈ ప్రాబ్లం కూడా పోతుంది, ఇద్దరి మధ్యలో ఉన్న డిస్ప్యూట్స్ కూడా పోయి కలిసి పనిచేయవలసి వస్తుంది అనేది ఒక వ్యూహంగా తీసుకుంటాను బీజేపీ అధిష్టానం. అయితే ఇప్పుడు ఈ ఇద్దరిని కనుక కమిటీ ఏర్పాటు చేస్తే వీళ్ళు చేసే టార్గెట్ ఏంటిది, వీళ్ళ టార్గెట్ ఏంది అంటే ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులను, సెకండరీ లీడర్స్ను అట్రాక్ట్ చేసి బీజేపీలో జాయిన్ చేయాలి. ఇది వీళ్ళ ప్రధాన ఎజెండా.
ఎందుకు అంటే ఈ బీఆర్ఎస్ సెకండరీ లీడర్లను జాయిన్ చేసుకోవడం వల్ల రాబోయే 29 అసెంబ్లీ ఎలక్షన్లలో మంచి మెజార్టీతోటి గెలవాలని, తెచ్చుకోవాలని మంచి మెజార్టీ, ఓటు పర్సంటేజ్ను పెంచుకోవాలని, సీట్ల సంఖ్యను పెంచుకోవాలని. ఇంకొకటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఆల్టర్నేట్ శక్తిగా బీజేపీని నిలపాలని బీజేపీ పెద్దల వ్యూహం. ఇక నెక్స్ట్ వచ్చేది రెండు పార్టీల మధ్యలోనే ఉంటుంది పోటీ. బీఆర్ఎస్ పక్కకు పోతుంది, ఇక కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ మధ్యలోనే ప్రధానమైన పోటీ ఉంటుంది, రెండు జాతీయ పార్టీలు. దానికి అనుగుణంగా పార్టీని నిలబెట్టడానికని ఈ బీఆర్ఎస్కి సంబంధించిన సెకండరీ లీడర్స్ను మొత్తం జాయిన్ చేసుకోవాలి అనుకుంటుంది బీజేపీ పార్టీ. రాష్ట్రంలో ఒక ఆల్టర్నేట్ శక్తిగా ఛాన్స్ కూడా ఉన్నది, అట్లా ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ప్రాంతీయ పార్టీ పక్కకి వెళ్ళిపోతుంది, వీక్ అయిపోతుంది ప్రాంతీయ పార్టీ. ఆల్టర్నేట్గా వచ్చేది బీజేపీనే ఉంటుంది రెండవ శక్తి. ఇటు కాంగ్రెస్ పార్టీ ప్రధాన శక్తి ఉన్నది రాష్ట్రంలో. అయితే ఈ చేరికల కమిటీ బాధ్యత కనుక ఇద్దరి నాయకులకు ఇస్తే ఇద్దరి మీద కూడా పెద్ద బాధ్యత పెట్టినట్టే. ఎందుకంటే వాళ్ళు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో మంచి రిజల్ట్ తీసుకురావాలి. దానికంటే ఇది ముఖ్యమే, దానికంటే ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్లల్లో అంటే పార్టీ నిర్మాణం బీజేపీ ఇది పెట్టుకుంటుంది టార్గెట్, ఎప్పుడైనా పార్టీని పెంచుకుంటా పెంచుకుంటా పోతుంది. పోయినసారి కంటే ఓటు పర్సెంటేజ్ తెలంగాణలో ఈసారి పెరిగింది బీజేపీకి, సీట్ల సంఖ్య కూడా పెరిగింది బీజేపీకి. అట్లా బీజేపీ పెంచుకుంటా పెంచుకుంటా పోతుంది, పార్టీని నిర్మాణం చేస్తుంది. రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ల టైం వరకల్లా ఒక ఆల్టర్నేట్ శక్తిగా బీజేపీ తెలంగాణలో ఉండాలి అంటే ముఖ్యం స్థానిక సంస్థల ఎలక్షన్స్, లోకల్ బాడీస్ గ్రామ స్థాయి నుంచి మొదలవుతాయి, కార్పొరేటర్ ఎలక్షన్ల వరకు వస్తాయి. అంటే ఒక బేస్ పడుతుంది, ఒక పునాది పడుతుంది. అయితే ఇంకొకటి బీజేపీ నాయకుల నుంచే వచ్చే వార్త ఏంది అంటే బీఆర్ఎస్కు సంబంధించిన సిట్టింగ్ ఎంపీ క్యాండిడేట్లను బీజేపీలో జాయిన్ చేసుకోబోతున్నారు. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలను జాయిన్ చేసుకొని నిలబెడితే గెలిచే ఛాన్సెస్, ఎక్కువ సీట్లు గెలిచే ఛాన్సెస్. పోయినసారి 4 సీట్లలో గెలిచింది ఎంపీ స్థానాలలో. ఈసారి అంతకంటే గెలవాలి అంటే బీఆర్ఎస్ ఎంపీలనే, సిట్టింగ్ ఎంపీలనే బీజేపీలో జాయిన్ చేసుకోవాలి అన్నది వ్యూహంగా ఉన్నట్టుగా బీజేపీ నాయకుల నుంచి వచ్చే మాటలు ఇవి.
మరి అది ఎంతవరకు నిజము? అసలు అధిష్టాన వర్గం ఆలోచనలో కూడా ఈ విషయం ఉన్నదా? మరి దానివల్ల ఏమైనా రిజల్ట్ వస్తుందా రాదా అంటే మాత్రం నేను చెప్పేది ఏంటంటే రిజల్ట్ రాదు, ఫెయిల్యూర్ అవుతారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ మీద నెగటివ్నెస్ ఎట్లయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉండి ఓడిపోయిందో అదే వ్యతిరేకత సేమ్ బీఆర్ఎస్ ఎంపీల సిట్టింగ్ ఎంపీల పైన కూడా ఉంటుంది. వాళ్ళని తీసుకొచ్చి పెడితే ఒరిగేది ఏముండదు, నష్టమే జరుగుతుంది తప్ప లాభం జరగదు బీజేపీ పార్టీకి. దాని బదులు మంచి కొత్త క్యాండిడేట్లను అన్ని రకాల కొంత ఛాన్సెస్ ఉండి సమాజంలో టచ్ ఉన్న వ్యక్తులను తీసుకొస్తే ఏమైనా గెలిచే ఛాన్సెస్ ఉంటాయి. లేకపోతే ఏదో ఒక్క కులమో ఏదో ఒక్క వర్గానికి తెచ్చిన వ్యక్తినే పెడితే ఆ కులమోళ్ళు ఓటేస్తారు గెలిపిస్తారు అంటే అది కూడా జరిగేది. కొంత విస్తృతమైన పరిచయాలు విస్తృతంగా సమాజంలో వాళ్ళు పాతుకుపోయి ఉంటే కొంత ఛాన్సెస్ ఉంటాయి. ఇక బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలను తీసుకొచ్చి టికెట్లు ఇచ్చి నిలబెడితే మొత్తం కొంపే మునిగిపోతుంది. ఓడిపోయేటోళ్ళే కదా వాళ్ళు, ఎమ్మెల్యేలు అందరూ ఓడిపోయినాక వాళ్ళు మాత్రం ఎట్లా గెలుస్తారు ఎంపీలు? సరే ఎమ్మెల్యేలన్నా కొందరు అంటే కొందరుగా గెలిచిండ్లు, బహుశా ఎంపీలలో అది కూడా జరిగేది కావచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ వైపుకు ఇంకా మొగ్గు చూపుతారు, ఎందుకంటే రూలింగ్లో ఉన్నది కాబట్టి. రూలింగ్లో లేనప్పుడే ఆ ఎమ్మెల్యేలను సాధించుకొని గవర్నమెంట్ ఫామ్ చేసింది. రూలింగ్లోకి వచ్చినాక బలం శక్తి ఇంకా పెరుగుతుంది. కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్లలో మ్యాక్సిమం సీట్లను గెలిచేది కాంగ్రెసే. ఈ పరిస్థితులలో మళ్ళీ బీజేపీ ఓడిపోయే క్యాండిడేట్లను తీసుకొచ్చి పెట్టి టికెట్ ఇచ్చి బీఆర్ఎస్ వాళ్ళను ఎలక్షన్లలో నిలబెడితే రిజల్ట్ మాత్రం బహుశా నెగిటివ్ని ఉంటుంది.